హాయ్ ఫ్రెండ్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome to our my channel all in one vlogs two thousand twenty four. ఇలా ముచ్చట ఏంటంటే, మేము మాడి చెట్లకు గుంటలు చేయబోయినాం. మేము పోయే తోవలో మొత్తం బురద ఉన్నది. మా బ్యాచ్ ఇదంతా బురదనే. ఈ బురదల నుంచి నడుచుకుంటూ పోయినాం. సామాన్ అంతా తీసుకొని ఇక్కడ మా వాళ్ళు వెయిట్ చేస్తారు. నిన్న మేము అందరం కలిసి అలా గుంటలు చేస్తున్నాం. మాడి చెట్లకు గుంటలు చేయబోయినాం ఇలా. మాకు ఒక్కొక్కరు కైకిలు వచ్చేసి ఒక్క మనిషికి ఎనిమిది వందలు ఇస్తారు. ఆటో కిరాయి వాళ్ళదే. ఒక్క మనిషికి ఎనిమిది వందలు. ఇక గుంటలు ఇలా చేయాలి. మేమైతే ఇలా చేస్తున్నాం. మా జగన్ కాక, ప్రదీప్ కాక ఆడ నిల్చున్నారు. ప్రదీప్ కాక గుంటలు చేస్తుండు, జగన్ కాక సుత చేస్తుండు, మా మనవాడు ఆయన సుత చేస్తుండు. అక్కడ ఇద్దరు ఉన్నారు, నరసన్న, సీనన్న, మా బ్యాచ్ వాళ్ళు. చెయ్యి పట్టాయన మంద మల్లేశం మా బామ్మర్ది, ఆయననే ఓనరు, ఈయన నరసన్న. ఈ చేసిన గుంటలు అయితే ఇట్లా ఉన్నాయి. మీరు సుధా చేస్తే మీరు ఇట్లా చేస్తారా, వేరే చేస్తారా, కొంచెం కామెంట్ పెట్టండి. మా సైడ్ అయితే ఎనిమిది వందలు ఇస్తారు కైకిలి. తోట అయితే పదిహేను ఎకరాలు ఉన్నది. ఈ తుక్కు దొబ్బుకుంటా చుట్టూ మట్టి తోయాలి. ఇక మన ప్రదీప్ అందరికి హాయ్ చెప్తుండు. కొంచెం తుక్కు గుంటలు చేయంగా కొంచెం తుక్కుల పాములు సుత వెళ్తున్నాయి. పాములు తేలు కొంచెం చూసుకుంటా మీరు సుత చేయర్రి. ఈ మొగిలి మా బామ్మర్ది వర్ధన్ స్పీలా చేస్తారు ఈ బ్యాచ్. ఇక ఆ గుంటలు చేసుకొని ఇండ్లకు వేరే చెట్లలోకి వచ్చినాం. ఇంట్లో గడ్డి బాగున్నది. రెండు మూడు పాములు కనిపించినాయి. ఇగో ఈ కెమికలు గుంటలలో పాదులు వేసుకుంటా ఆ పాదులలో పోతున్నాం. మా అన్న వెంకటేష్ అన్న నీళ్ళు తీసుకొస్తుండు.
ఈ నీళ్ళు ఆ కెమికల్ కలిపి చెట్టు మొదట పోయాలి. దేనికి ఒక్కొక్క బాకిడి పోయాలి. మా బామ్మర్ది శేఖర్ ఈ పొక్కలలో పోతుండు. ఈ కెమికల్ కొంచెం కొబ్బరి నీళ్ళ తీరు ఉంటుంది. మనోడు జారుతుండు, బురద బాగుండు కాబట్టి జారుతుండు. ఇక దీనికి గుంటలు చేయకుండానే ఫస్ట్ పాదులేసి ఆ సలకలు బట్టి పొక్కలు పొడిచి కెమికల్ పోతున్నాం. ఈ ఆఖరికి అయితే పని అయిపోయింది. మేము వచ్చి డాంబర్ రోడ్డుకు ఉన్నాం. మా బ్యాచ్ మొత్తం జగన్ కాక అందరికి హాయ్ చెప్తుండు. ఈ ఆటో కోసం వెయిటింగ్ చేస్తున్నాం. మీరు సుధా పనికి పోతే కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నరసన్న వెయిటింగ్ చేస్తున్నాడు, నిల్చున్నాడు. మా బామ్మర్ది ఆడ ఫోన్ మాట్లాడుతుండు. మీ సైడ్లో సుతా మరి కైకిలు పోతే ఎంత ఇస్తారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.